అండి, welcome back to Joy Designers. ఈరోజు అయితే మన వీడియోలో మంచి బటర్ క్రేప్ శారీస్ ఉన్నాయన్నమాట. ప్యూర్ బటర్ క్రేప్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ సెకండ్ ఏంటంటే కతాన్ పట్టు శారీస్ ఉన్నాయి, అందులో పైతానీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ నేను వేర్ చేస్తున్న శారీ ఏంటంటే బటర్ క్రేప్ శారీ అనమాట. లుక్ అది చూసుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. ప్రతి శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపించలేమండి, బటర్ క్రేప్ కదా, అన్నిసార్లు ఓపెన్ చేస్తే బాగుండదు. పళ్ళు అయితే ఇట్లా వచ్చేస్తుంది. సో మీకు ప్యాటర్న్స్ అయితే చూపిస్తాను. మీకు ఫైనల్ అంటే కనుక వీడియో కాల్ ఏదైనా చూపించమంటే కూడా మేము చూపిస్తామన్నమాట. ఫస్ట్ శారీ అయితే ఇది. నెక్స్ట్ శారీస్ మనం చూసేద్దాం. నెక్స్ట్ వన్ అయితే కొంచెం దగ్గరగా రా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ మంచి బ్లాక్ అండ్ వైట్ లో మనకి వచ్చేసింది అనమాట. జొమెట్రికల్ డిజైన్, యంగ్ యంగ్ గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లాంటివి చాలా సాఫ్ట్ ఉన్నాయండి. మీకు కొంచెం ఆఫీస్ వేర్ కి కానీ అట్లా చాలా బాగుంటాయి ప్యాటర్న్స్. ఇది వచ్చేసి మంచిగా రాయల్ బ్లూ లో వచ్చేసింది చూసారా. ప్యాటర్న్స్ అన్ని చాలా సాఫ్ట్ ఉంటాయండి. ఇవి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. మీకు డైలీ యూస్ కైనా యూస్ చేసుకోవచ్చు, office wear, school going teachers కి అట్లా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి వైన్ కలర్ లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. వైన్ అండ్ క్రీమ్ కలర్ లో వచ్చేసింది. సూపర్ గా ఉన్నాయండి శారీస్ అయితే. క్వాలిటీ అయితే చూసుకోండి. మీకు ఈ శారీ పట్టుకొని చూస్తేనే తెలిసిద్ది, వీడియోలో అయితే మీకు అస్సలు తెలియదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. Hundred percent best quality saris అనమాట. ఇది ఒక ప్యాటర్న్ ఉంది మనకి, చాలా బాగుంటాయండి శారీస్ అన్ని కూడా. మంచి సాఫ్ట్ శారీస్ అనమాట. మొత్తం శారీ అంతా ఇట్లా వస్తుంది, ఆరెంజ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది అనమాట. మీకు వేసుకుంటే కూడా చాలా మంచి లుక్ వస్తుంది అసలు. బార్డర్ ఏమో ఇట్లా ఇచ్చేసారు. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది అనమాట. దీని బ్లౌజ్ అండి ఇది. సూపర్ అంటే సూపర్ సాఫ్ట్ ఉన్నాయండి శారీస్ మాత్రం. ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ప్రతిదీ కూడా ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నమాట. ప్యాటర్న్ కి ఒకటే తెప్పించాను. అంటే ఈ శారీస్ ఎట్లా వెళ్తాయి ఏంటి మనకు ఐడియా లేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలా బల్క్ లో తీసుకురావటము. క్వాలిటీ నచ్చి యాక్చువల్లీ ఇంట్లోకి తీసుకుందాం అని చెప్పి క్వాలిటీ నచ్చి నేను సేల్ కి కూడా తీసుకున్నాను అనమాట. ఇది మంచి బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చేసేసింది. ఓపెన్ చేసి చూపించా కదా, ఆ శారీలోనే బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Light blue light blue colour combination. ఇది కూడా సేమ్ మొత్తం శారీ అంతా ఇట్లనే వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి green colour, green and cream colour combination లో వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుంది. చూసారు కదా డిజైన్ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్.
మనకి గ్రీన్ అండ్ ఆరెంజ్ లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే, ఒకసారి క్లియర్ గా చూసుకోండి. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించలేము, బట్ చాలా వర్త్ ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి పింక్, మంచి పింక్ కలర్ లో వచ్చేసింది అనమాట. సూపర్ ఉంది ఈ శారీ అయితే. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉందండి. ఇంత సాఫ్ట్ అసలు నేను ఎందులో కూడా చూడలేదు డైలీ యూస్ శారీస్ లో. బటర్ క్రేప్ శారీస్ కొత్తగా వచ్చినాయి అనమాట. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంది, టచ్ చేస్తేనే మీకు తెలుస్తుంది. ప్యాటర్న్ కూడా క్లియర్ గా చూసుకొని, ప్రతిదీ కూడా న్యూ ప్యాటర్న్ అండి. ఇంతకు ముందు అయితే వచ్చి లేవు, అంటే నార్మల్ ప్రైస్ రేంజ్ లో ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో అయితే ఇట్లా ఏం వచ్చి లేవు అనమాట. ఇది ఇందాక చూపించే కదా, కొంచెం అదే టైప్ లో black and white colour combination లో వచ్చేసింది అనమాట. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయండి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ కి. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఉందన్నమాట. క్లియర్ గా ప్యాటర్న్ అండ్ ప్రింట్ చూసుకోండి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది కూడా ఒక ప్యాటర్న్ అండి. Cream and green colour combination లో చాలా లైట్ గ్రీన్ అనమాట. కొంచెం పేస్టల్ షేడ్ లుక్ కూడా చాలా బాగుంటుంది కట్టుకునేటప్పుడు. ఇవన్నీ కూడా బటర్ క్రేప్ శారీస్ అన్ని బాడీ మీద చాలా బాగుంటాయి. కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకైతే బాడీ హగ్గింగ్ మెటీరియల్ కదా, ఇది చాలా మంచిగా లుక్ వస్తుంది అనమాట. ప్యాటర్న్ చూడండి, అసలు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో ఇంత మంచి ప్యాటర్న్ అయితే నేను ఎక్కడా చూడలేదండి. కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్ కానీ చాలా బాగుంది. క్లియర్ గా చూడండి. కొంచెం యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. పెద్దవాళ్ళకే కాకుండా నార్మల్ యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇందాక చూపించా కదా, అందులో ఇంకొక కలర్ అండి, వైన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ అనమాట. శారీ లుక్ చూడండి, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సాఫ్ట్ క్లాత్ ప్యాటర్న్ లో నేను కలర్స్ తీసుకున్నాను అనమాట. మీ కిందకు ఓపెన్ చేసి చూపించే కదా, అందులోనే కలర్స్ తీసుకున్నాను. కొంచెం యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటాయి, ఎక్కువ ఇష్టపడే ప్యాటర్న్ కదా అని చెప్పి ఇందులోనే మనం కలర్ కాంబినేషన్స్ తీసామన్నమాట. Five to six colour combinations అయితే ఉండొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి చూసారు కదా, మంచి పింక్ కలర్ అండి. అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, ప్యాటర్న్ కూడా న్యూ ప్యాటర్న్ అనమాట.
పేస్టల్ షేడ్స్లో కావాలి అంటే ఇట్లా కొంచెం బాగుంటుంది. డిజైన్స్ అన్నీ కూడా న్యూ న్యూ న్యూగానే ఉన్నాయండి, because అన్నీ కూడా ఇప్పుడిప్పుడు వచ్చిన మోడల్స్ ఇవన్నీ. ఇంతకు ముందు అయితే ఈ రేంజ్లో ఇలాంటి ప్యాటర్న్స్ నేను ఎక్కడా చూడలేదు. మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. Maroon red colour combination. ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ చేసుకోవటానికి నేను కొంచెం గ్యాప్ అయితే ఇస్తున్నాను అనమాట. ప్రతిదీ స్క్రీన్ షాట్ చేసుకోండి. వీటిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. Super soft material, body hugging material, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ ఒక్కటే చూపిస్తున్నాను. సో మీరు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసేయండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. ఇది wine and cream colour combination వచ్చేసింది మంచిగా. బోర్డర్ చూసారా, చాలా బాగుందండి. లో ఇది ఒక ప్యాటర్న్ ఉంది చూసారా, బ్యూటిఫుల్ గా ఉంది. చాలా రేర్ గా ఉంటాయి అన్నమాట ఇట్లాంటి కలర్ కాంబినేషన్స్. మెంతి ఎల్లో కాంబినేషన్ తో వచ్చేసింది. సారీ అయితే ఇట్లా ఉంటుంది. ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. కలంకారీ ప్రింట్ లో బ్లాక్ లో వచ్చేసింది అనమాట. కలంకారీ ప్రింట్ లో బ్లాక్ లో వచ్చేసింది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇవి కట్టుకుంటే చాలా లుక్ వస్తాయండి, బాగుంటాయి. మెటీరియల్ కూడా ఈజీ టు డ్రేప్ అనమాట. Green and blue colour combination లో వచ్చేసింది మ్యాంగో డిజైన్ లో. డిజైన్ ఇది ఒకటండి. ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది కదా ఇప్పుడు. ఈ సారీ వచ్చేసి చాలా ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయి. ఇవైతే ఒక టూ పీసెస్ ఉన్నాయండి. ఒకటి బుక్ అయిపోయింది, ఇంకొకటే ఉంది పీస్. ఎవరికైనా కావాలి అంటే వెంటనే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసేయండి. ఇది కూడా వాటిలో కొంచెం డిఫరెన్స్ అనమాట. డిజైన్ లో pink colour combination, orange and lilac colour అండి. ఆరెంజ్ లిలాక్ కలర్, అసలు బ్యూటిఫుల్ కాంబినేషన్. మొత్తం కూడా ఫ్లోరల్ అనమాట. మీకు వీడియోలో అర్థమవుతుంది షైన్ ఎంత మంచిగా షైన్ అవుతున్నాయో శారీస్. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి.
Pink and white colour combination. ఇది కూడా ప్యాటర్న్ చాలా బాగుంది. అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్ అండి, న్యూ డిజైన్స్ న్యూ డిజైన్స్ అనమాట. ప్రతిదీ కూడా జార్జెట్ లో డైలీ యూస్ జార్జెట్స్ లో ఇంత మంచి డిజైన్స్ అయితే చాలా రేర్ గా వస్తాయి అన్నమాట. ఇది ఇది వచ్చేసి green and cream colour combination. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. మంచి మెంతి ఎల్లో కలర్ అండి, మంచి మెంతి ఎల్లో కలర్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి ప్లెయిన్. ఇది కూడా బాడీ మీద చాలా బాగుంటుంది, మంచి మెంతి ఎల్లో కలర్. ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసేయండి. కలంకారీ డిజైన్ లోనే ఇది గ్రీన్ అనమాట, Green and blue colour combination, green colour combination, మంచి రాయల్ బ్లూ అండి, భలే ఉంది ఈ డిజైన్ అయితే. అన్ని కూడా సేమ్ క్లాత్, మంచి బటర్ క్రేప్ శారీస్ అనమాట. అందరి ఫేవరెట్ వచ్చేసి black and white colour combination అనమాట. డిజైన్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి red and black colour combination mango design లో. ఇది కూడా చాలా బాగుందండి. అన్ని కూడా చెక్ చేసి చూసి మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి డిజైన్స్ అయితే మనం లాంచ్ చేసాము. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బాడీ మీద ఎట్లా ఉంటుంది అని ఒక ఐడియాకి నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి శారీస్ అయితే, చాలా సాఫ్ట్ క్లాత్. ఇప్పుడు చూపిస్తున్న ప్రతిదీ కూడా సేమ్ కలర్ కాంబినేషన్ అనమాట, ఇందులో డిఫరెన్స్ ఏం లేదు. ఇది కూడా ఫ్లోరల్లో వచ్చేసింది మనకి. వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి అసలు ప్యాటర్న్ అయితే అసలు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు నేను నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసాను.